నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వేసవికాలం సందర్భంగా గ్రామాలలో ప్రత్యేకమైన వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం. ఎండ తీవ్రతకు గురి కాకుండా ప్రజలు జాగ్రత్తలు పాటించాలి. టి సుండుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ హసన్ వలీ. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం ప్రజలు వేసవి తాపానికి గురి కాకుండా ఉండేందుకు వైద్య ఆరోగ్య శాఖ తీసుకునేటువంటి చర్యలపై ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ హసన్పల్లి మాట్లాడుతూ, సుండుపల్లి మండల పరిధిలో మూడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయని, ఒక్కొక్క కేంద్రంలో ఇద్దరు డాక్టర్లు విధులు నిర్వహిస్తున్నారని, వారిలో ఒక డాక్టర్ నూట నాలుగు వాహనం ద్వారా గ్రామాలలో వైద్య సేవలు అందిస్తున్నారని, ఒక డాక్టర్ ఆసుపత్రి నుంచి వైద్య సేవలు అందిస్తున్నారని అన్నారు. వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కొండయ్య ఆదేశానుసారం గ్రామాలలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని, ఎక్కువగా ఉపాధి హామీ పనులు చేసే కూలీలు వారికి అవగాహనగా వారికి ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తగు సూచనలు, సలహాలు ఇచ్చి వారికి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందజేస్తున్నామని తెలిపారు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య సాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం మరి వేసవికాలం సందర్భంగా పిల్లలు కానీ పెద్దలు కానీ మరి బయట కూలి పనులు చేసుకునే వాళ్ళు కానీ వృద్ధులు కానీ ఎంతోమంది ఈ వేసవి కాలంలో మరి ఎంతోమంది చనిపోవడం కానీ, మరి నీరసపడిపోవడం కానీ, బయట పనులు చేయడము చేసే చేసేవాళ్ళు కానీ, మరి అలాగే ఉపాధి పనులకు పోయేవాళ్ళు కానీ ముఖ్యంగా ఎంతోమంది ఈ ఎండ ఈ వేసవికాలం చనిపోవడము, అనారోగ్యం పాలు కావడం జరుగుతుంటుంది. మరి ఈ సందర్భంగా మరి మన సుండుపల్లి కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారితో మరి ఈ వేసవికాలం సందర్భంగా ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, మరి ఈ వేసవికాలంలో మరి వైద్య ఆరోగ్య శాఖ నుంచి ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తున్నారు ప్రత్యేకంగా అనేటువంటిది ఒక సమాచారాన్ని మన డాక్టర్ గారితో తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి ఈ వేసవికాలం సందర్భంగా మీకు ప్రత్యేకమైన క్యాంపులు చేయడం కానీ ప్రజలకు అవగాహన కల్పించడం కానీ ఎలా ఉంటుంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. నేను పట్టుకుని చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నేను టి సుండుపల్లి మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారిగా నిర్వ విధులు నిర్వహిస్తున్నాను. నా పేరు డాక్టర్ బి హసన్ వలి. ముఖ్యంగా మా టి సుండుపల్లి మండలంలో మూడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. మెయిన్ సెంటర్ టి సుండుపల్లి మరియు రాయవరము, బీజీ రాజపల్లి. ఈ మూడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో అందరూ ఇద్దరు ఇద్దరు డాక్టర్ల చొప్పున మూడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఆరు వైద్యాధికారులు డైలీ నైన్ టు ఫోర్ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ విధుల్లో భాగంగా మనము ఒక డాక్టర్ పిహెచ్సిలో ఉంటే ఇంకో డాక్టర్ వన్ నాట్ ఫోర్కి వెళ్ళి ప్రతి గ్రామ పరిధిలో అక్కడికే వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి అందరినీ ఒక దగ్గరికి రప్పించి వన్ నాట్ ఫోర్లో అక్కడ కూడా మేము సేవలు అందిస్తూ ఉన్నాము. ప్లస్ ఈ ఎండాకాలము వచ్చే వేసవికాలం దృష్టి దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ మేము మా డిఎంహెచ్ఓ సార్ జిల్లా వైద్యాధికారి ఆదేశాలను అనుగుణంగా ఆల్రెడీ మెడికల్ క్యాంపులను మేము ప్లాన్ చేసుకున్నాం, షెడ్యూల్ చేసుకున్నాము. వన్ నాట్ ఫోర్కి అదనంగా మళ్ళీ మేము ఎక్కడైతే ఇలాంటి బ్రిక్ క్లీన్స్ ఎక్కువ ఉపాధి హామీ ప ఉపాధి హామీ పథకం కింద జనాలు ఎక్కువ మంది వెళ్ళే అదే పని చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళని మేము గుర్తించి అలాంటి పల్లెల్లో కానీ అలాంటి ప్లేసెస్లో మేము మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. మా ఎమ్మెల్యేహెచ్పీలను, ఏఎన్ఎంలను మేము వెళ్ళి అందరము సమిష్టిగా వెళ్ళి అక్కడ ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించి వాళ్ళకు అందరినీ చెక్ చేసి ఏదైతే వాళ్ళకు తగిన సూచనలు చేసి ప్లస్ ఓఆర్ఎస్ ద్రావము, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా అక్కడే మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ వేసవికాలంలో ఎలాంటి సమస్యలు ఉంటాయంటే సూచనలు ఏముంటాయి, ఇలాంటివి వడదెబ్బ తగిలే ముందు సూచనలు వస్తాయి వాళ్ళకి. అంటే తల బాగా వికారంగా ఉండడము, వాంతులు అవ్వడము, మజిల్ క్రాంప్స్ అంటారు, కాళ్ళల్లో ఎక్కువ ఇవి కాళ్ళ మజిల్స్ అనేటివి పిసికినట్లు నొప్పి వస్తుంది, అలాంటివి ఉంటాయి. ప్లస్ ఎక్కువ చెమటలు పడిపోయి చెమ ఇవి చెమ చర్మం కూడా పొడిబారిపోతుంది, దప్పిక ఎక్కువ వేస్తుంది. అలాంటి వాళ్ళని ముందే మనము గుర్తిస్తే వాళ్ళు మనకు హాస్పిటల్ దగ్గరకు వచ్చినా కూడా వాళ్ళకి మనం వెంటనే ఫ్లూయిడ్స్ పెట్టి ఓఆర్ఎస్లు ఇచ్చి, ఫ్లూయిడ్స్ అంటే మనం ఎన్ఎస్లు ఆర్ఎల్లు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని వెంటనే మనం రిసెస్టేట్ చేస్తామంటే వాళ్ళు వెంటనే కోలుకోగలుగుతారు. అలా కాకుండా వాళ్ళు అది నిర్లక్ష్యం చేస్తే ఆ హీట్ ఎగ్జాషన్ ద్వారా ఇంకా కొద్దిగా డెత్లు అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది వాళ్ళు నిర్లక్ష్యం చేస్తే. నిర్లక్ష్యం చేయకపోతే ఇది వెంటనే క్యూర్ అయిపోయేది. వాళ్ళు వెంటనే నీళ్ళు కూడా ఎక్కువ తీసుకోవాలి, ఎండలకు ఎక్కువ వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వకూడదు. ఏదైనా అత్యవసర పనులు ఉంటే తప్ప మిగతా నైన్ టు టెన్ లెవెన్ లోపల వాళ్ళు ఐపీ చేసుకోవాలి. ఈ మిట్ట మధ్యాహ్నం పనుల్లో కానీ ఎక్కువ శ్రమతో కూడుకున్న పనులు ఆ మిట్ట మధ్యాహ్నం చేయకుండా కొద్దిగా ఈవినింగ్ టైమ్స్, మార్నింగ్ టైమ్స్కి వాళ్ళ పనులను కూడా కొద్దిగా షిఫ్ట్ చేసుకోవాలని ఇలాంటి సూచనలు కూడా మేము చేస్తూ ఉన్నాము. ప్లస్ ఇవి ఇవి అయితే మేము రెగ్యులర్గా చేస్తున్నాము. ఇప్పుడు ఇంకా దానిలో ఇంకా పటిష్టంగా ఇంకా తీవ్ర స్థాయిలో చేస్తామని మేము చెప్తున్నాము.
ప్రత్యేకంగా మీరు మొబైల్ మొబైల్గా ఏ విధంగా మీరు సేవలు అందిస్తున్నారు ఈ వేసవి కాలానికి అని?
వన్ not four అదే అదే ప్రతి పల్లెకు మాకు ఆశాలు ఉన్నారు, ఒక్కో పల్లెకు ఒక ఆశ ఉన్నారు. అలాంటి ఆశాలకు మేము ఆల్రెడీ వాళ్ళకి సఫిషియెంట్ ఓఆర్ఎస్ ద్రావణాలు, ఆ, ఇవి ఓఆర్ఎస్ ద్రావణాలు ప్లస్ టాబ్లెట్స్ ఇస్తున్నాం. ఆ, ఆ టాబ్లెట్స్ అన్ని వాళ్ళు అక్కడే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ప్రతి ఇంటికి సర్వే చేస్తున్నారు, ఫీవర్ సర్వేలు చేస్తున్నాము. ఆ ఫీవర్ సర్వేలో భాగంగా ఇలాంటి సూచనలు ఏమన్నా వాళ్ళు కనపడితే, మేము ఇప్పుడు చెప్పిన సూచనలలో ఏదైనా తలనొప్పి కానీ, వికారంగా ఉండడము, వామిటింగ్స్ వచ్చేటట్లు, విరేచనాలు కూడా అవుతాయి. ఈ ఎండాకాలంలో విరేచనాలు, వామిటింగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళు వాళ్ళ ట్రీట్మెంట్, అది చిన్న సమస్య అయితే వాళ్ళు అక్కడే ఇస్తారు. అలాంటి వాళ్ళని మళ్ళీ ఏమైనా ఎక్కువ పెద్ద సమస్యగా ఉంటే మనం వాళ్ళని గుర్తించి మన హాస్పిటల్కి పిలుచుకొస్తారు. వాళ్ళ దగ్గరుండి హాస్పిటల్ పిలుచుకొచ్చి ఓఆర్ఎస్లు, ఇది ఫ్లూయిడ్స్ ఎక్కిపించి మనకు వాళ్ళని ఇంటి దగ్గరకు మళ్ళీ వీళ్ళే ఆశాలు తీసుకెళ్తారు. అలాగే మేము వాళ్ళని ప్లాన్ చేసి పెట్టున్నాము. అలాగే one nought four one nought four కూడా వెళ్తుంది. వన్ నాట్ ఫోర్ అనేది మొబైల్ ఎన్టీఆర్ సంచార సేవా కేంద్రం కింద ఒక వన్ నాట్ ఫోర్లో ఒక ఏఎన్ఎం, ఒక డాక్టరు, ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎం, ఈ టీం అంతా ప్రతి విలేజ్కి ఒక వారంలో ఒక ప్రతి వారము వెళ్తున్నాము. ప్రతి వారము ఒక డాక్టర్ వన్ నాట్ ఫోర్కి వెళ్తారు, ఒక డాక్టర్ పిహెచ్సిలో ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనం అక్కడ గుర్తించి బీపీ, షుగర్ వాళ్ళే కాకుండా ఇలాంటి వాళ్ళని కూడా మేము ఇంటింటికి ఆఫ్టర్నూన్ వెళ్తున్నాము. అలాంటి టైంలో కూడా మేము వెళ్ళి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు కనుక్కొని అక్కడే మేము ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాం. అలాగే ప్రతి పల్లెకు ఒక ఎంఎల్హెచ్పి సబ్ సెంటర్లు ఉన్నాయి. ఆ, కొన్ని కొన్ని విలేజెస్ కలిపి సబ్ సెంటర్లు ఉన్నాయి. అలా మన సుండుపల్లి కేంద్రంలో ఆరు సబ్ సెంటర్లు ఉన్నాయి. ఆరు సబ్ సెంటర్లో ఆరు ఎంఎల్హెచ్పిలు అక్కడే నివాసం ఉంటూ వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ఎంఎల్హెచ్పీలు అంటే వాళ్ళు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లాగా వాళ్ళని ప్రభుత్వం నియమించింది. ఆ, విలేజ్ హెల్త్ క్లినిక్స్ అని కొన్ని ఆల్రెడీ పక్కా భవనాలు ఉన్నాయి. పక్కా భవనాలు లేని వాళ్ళు రెంట్కి తీసుకొని ఉన్నారు.